బళ్లారి చౌరస్తా అసలు పేరు తెలుసుకునే ముందు బళ్లారి చౌరస్తా చుట్టూ ఉండే ప్లేసెస్ గురించి ఒకసారి తెలుసుకుందామా? నిత్యం జరిగే వాహన పూజలతో కలకలలాడుతూ కనిపించే ఈ హనుమాన్ టెంపుల్లో తమ వెహికల్స్కి పూజ చేయించుకొని వాళ్ళు మన కర్నూలులో ఒక్కరైనా ఉంటారా చెప్పండి? ఇది మన కర్నూలుకి ఎంట్రీ పాయింట్. ఇటు నుంచి మనం బస్ స్టాండ్కి, రాజ్విహార్ సర్కిల్కి వెళ్ళొచ్చు. ఇది ఐటీసీ కృష్ణానగర్ వెళ్ళే దారి. ఇక్కడ మనకి ఆటో స్టాండ్ ఉంటుంది. సో మనం ఈజీగా కృష్ణానగర్ వెళ్ళిపోవచ్చు. ఇది ఎంజీ బ్రదర్స్ వారి పెట్రోల్ పంప్. చాలా చాలా ఓల్డ్, చాలా ఇయర్స్ నుంచి మన కర్నూలులో ఉన్న పెట్రోల్ పంప్ ఇది. అండ్ ఇటు పక్కనే మనకు డిమార్ట్ కూడా ఉంది. ఇది మంత్రాలయం వెళ్ళే దారి అండ్ బళ్లారి రోడ్ 2. ఇటు వచ్చేసి హైదరాబాద్ రోడ్. ఇక్కడ మనకి 24/7 క్యాబ్స్ అవైలబిలిటీ ఉంటుంది. ఇది ఎస్ఏపి క్యాంప్ వెళ్ళే దారి. సరే, బళ్ళారి చౌరస్తా చుట్టూ ఉన్న ప్లేసెస్ అయితే తెలుసుకున్నాం. మరి దాని పేరు కూడా చూద్దామా?